హలో అండి, అందరికీ నమస్కారం. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మీ అందరి ముందుకు నేను ఒక మంచి రెసిపీని అయితే తీసుకొచ్చానండి. మన పూర్వీకులు చేసుకున్నటువంటి మజ్జిగ చారు లేదా మజ్జిగ పులుసు అని కూడా పిలుస్తారనమాట. అదైతే ఈరోజు నేను ఎలా చేయాలనేది మీకు చూపించబోతున్నాను. దీనికోసం మనం మనకి కావాల్సినటువంటి పదార్థాలను నేను ఒకసారి చెప్తాను. ఏం లేదు, ఈజీ అని అంటే ఇంకా అది చూపించాల్సిన అవసరం కూడా లేదు. మంచిగా గడ్డ పెరుగు ఉంటుంది కదా, ఆ గడ్డ పెరుగులో మీగడైతే తీసేసేసి ఓన్లీ పెరుగు ఒక్కటే తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పెరుగునైతే ఇలా చిలకాలన్నమాట. దీన్ని చిలకటం అంటారు. ఇలా చక్కగా మెత్తగా అయిందాక చిలికిన తర్వాత తరిగిన ఉల్లిపాయలు కొన్ని, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకున్నారంటే అందులో సగమేమో ఇలా పెరుగులో వేసేసుకోండి, సగమేమో తాలింపుకి పెట్టుకోండి, సరిపోతుంది. ఇంకా తాలింపులోకి రెండు పచ్చిమిర్చి, అల్లం ఒక చిన్న ముక్క ఉంటే చాలు. ఇంట్లో అల్లం లేదనుకుంటే వదిలేసేయండి, పక్కన పెట్టేసేయండి. ఓన్లీ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఈ రెండు ఉంటే చాలండి. ఎంతో రుచికరమైనటువంటి మజ్జిగ చారుని అయితే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా. ఇక పెరుగు చిలికిన తర్వాత ఇందులో కొన్ని ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే పోసాను నేను. ఇంక మరీ పల్చగా వచ్చినాయి అంటే ఇందులో కొంచెం పెరుగు యాడ్ చేసుకోవచ్చండి. కొద్దిగా చిక్కగా ఉంటేనే బాగుంటుంది అనమాట మజ్జిగ చారు అనేది. నెక్స్ట్ అయితే నేను ఇంకా తాలింపు అయితే పెడు పెట్టుకుంటున్నాను దీనికోసం. ఇంకా తాలింపు అంటే తెలుసు కదా, అందులో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మళ్ళీ తాలింపు అనగానే మీరు మినపగుండ్లు, పచ్చిశనగపప్పు ఇవన్నీ వేస్తారేమో. మినపగుండ్లు, పచ్చిశనగపప్పు ఆ రెండు వద్దండి. ఓన్లీ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఈ మూడు ఉంటే చాలు. ఇంకా మీరేమీ వేయనవసరం లేదనమాట. ఈ తాలింపులు వేసిన తర్వాత కొంచెం పసుపు ఆ తాలింపులో వేసుకుంటే సరిపోతుంది. ఇంకా తాలింపు కొంచెం ఆవాలు చిటపట చిందులు వేసిన తర్వాత, చిటపట అంటూ చిందులు వేస్తాయి కదా, అలా వేసిన తర్వాత ఈ తరిగి పెట్టుకున్న మిగిలిపోయిన అప ఉల్లిగ ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ఆ రెండు అందులో వేసేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇక నేను తాలింపు పెట్టుకున్న తర్వాత కొంచెం బ్రేక్ అయితే తీసుకున్నాను అనమాట. అన్నీ పక్కన పెట్టేసేసి ఆ గ్యాస్ కట్ అయితే నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను.
ఇక ఆ ఉల్లిపాయ ముక్కలు మగ్గేటప్పుడే ఒక రెబ్బ కరివేపాకు ఉంటే వేయండి, లేదంటే అవసరం లేదండి, మీ ఇష్టం. ఇంట్లో ఉంటే వేసేయండి, లేదంటే పక్కన పెట్టేసేయండి. ఇక్కడ మజ్జిగలో నేను చేసినటువంటి మజ్జిగ బాగా పల్చగా అయినాయి అనమాట. అందుకే కొంచెం పెరుగు వేసి మళ్ళీ ఇలాగా చిలుకుతున్నాను, కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇక లాస్ట్లో ఆ ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ మగ్గిన తర్వాత మిక్చర్ ఉంటుంది కదండి మనకి, కారబూంది మిక్చరు రెండు ఒకటే. ఆ కారబూందిని ఒక పిరికెడు ఆ తాలింపులో వేసేసి ఇంకా వెంటనే ఈ మజ్జిగ పులుసులో అదైతే వేసుకోవాలన్నమాట. నిజంగా టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మీకు ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఇలాగైతే ఒకసారి చే ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ అది సైడ్ డిష్ లాగా అయితే మీరు చేసుకొని చక్కగా, అంటే రైస్లోకే తినాలని ఏం లేదు, మనం డైరెక్ట్గా తాగొచ్చు మజ్జిగలాగా, లేదంటే పిల్లలకి ఇలాగ స్పూన్తో తాగిపిస్తూ ఉండొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. సాల్ట్ సరిపోలేదు, అందుకే నేను కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇంతేనండి, సింపుల్గా ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఈ మజ్జిగ చారు మీకు నచ్చినట్లయితే ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. బాగా కుదిరిందనుకో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.